హాయ్ ఫ్రెండ్స్ మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు ఈరోజు వీడియో ఆది కాండము ఇరవై మూడవ అధ్యాయము సారా మరణము సారా జీవించిన కాలము అనగా సారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు సారా కాణను దేశమందలి హెబ్రోనను హెబ్రోనను తర్బాల్లో మృతి పొందెను అప్పుడు అబ్రహాము సారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చాను హేతు కుమారులను చూచి మీ మధ్య నేను పరదేశిని గాను పరవాసిని గాను ఉన్నాను మృతి పొందిన నా భార్య నా కన్నులెదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్యముగా ఇయ్యుడని అడుగగా హేతు కుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని అందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఈయనొల్లని వాడు ఎవడనూ లేడని అబ్రహాముకు ఉత్తరమిచ్చిరి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగియున్న మక్పేలా గుహమును నాకిచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి అప్పుడు ఎఫ్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండి ఉండెను హిత్తీయుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించి వారందరి ఎదుట హేతు కుమారులకు వినబడినట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరం ఏమనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించుము నా పొలమును నీకిచ్చుచున్నాను దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమనెను అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి సరే కాని నా మనవి ఆలకించుము ఆ పొలమునకు వెల ఇచ్చేదను అది నా యొద్ద పుచ్చుకొనిన ఎడల మృతి పొందిన నా భార్యను పాతిపెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల వెండి చేయును నాకు నీకు అది ఎంత మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రహామునకు ఉత్తరమిచ్చాను అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతుకుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చాను అలాగున మమ్రే ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవని ప్రవేశించు వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్యముగా స్థిరపరచబడెను ఆ తరువాత అబ్రహాము కనాను దేశములో హెబ్రోనను మమ్రే ఎదుట నున్న మక్వేల పొలము గుహలో తన భార్య అయిన సారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలో నున్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్యముగా స్థిరపరచబడెను ఆమెన్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి